దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరూ క్షేమముగా ఉన్నారా? సంతోషముగా ఉన్నారా? సమాధానము కలిగి ఉన్నారా? అనుదినము ప్రభువుతో ప్రార్థనలో గడుపుతూ ఉన్నారా? సంఘ కూడికల్లో కుటుంబంగా కలిసి వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటున్నారా? అయితే చాలా మంచిది. అనేక దినములు కాదు కాదు అనేక నెలల తర్వాత మరలా ఈ రీతిగా ముఖాముఖిగా మీతో ఈ రీతిగా మాట్లాడటానికి అవకాశం కల్పించినటువంటి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ రూపాంతర కొండను చూస్తూ ఉంటే నా హృదయం ఎంతగానో ఆనందిస్తూ ఉంది. కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో వర్షాలు లేనందుచేత ఈ రూపాంతర కొండ మీద ఉన్నటువంటి ఈ చెట్లన్నీ కూడా పూర్తిగా ఎండిపోయి నిర్మానుష్యముగా ఎక్కడ చూసినా ఎండిపోయినటువంటి కొమ్మలు మాత్రమే కనపడ్డాయి. గత పది రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి చూడండి, ఈ కొండంతా కూడా పచ్చగా కలకలలాడుతూ పలు విధములైనటువంటి చెట్లు, పలు విధములైనటువంటి పూలతోటి సువాసన వెదజల్లుతూ ఉన్నవి. ఎంతో సంతోషకరమైనటువంటి పరిస్థితి ఈ కొండపైన కనపడుతూ ఉంది. నాకు అనిపించింది, మొన్నటి వరకు ఎండిపోయి మోడులైపోయి ఉన్నటువంటి ఈ కొండ మీద ఉన్న చెట్లు ఇలా పచ్చబడ్డాయి కదా. అలాగే మన జీవితంలో కూడా దేవుడు తన ఆత్మవర్షాన్ని కురిపించినప్పుడు ఇంతకంటే మరి శ్రేష్టమైనటువంటి సువాసన, ఇంతకంటే మరి శ్రేష్టమైనటువంటి ఫలము మనలో కూడా కనబడుతుంది. ఈ రోజుల్లో చాలామంది విశ్వాసుల యొక్క జీవితాలలో ఆత్మ సంబంధమైనటువంటి ఫలములు కనబడటము లేదు. నానా విధములైనటువంటి శోధనలలోనూ, ఐహికపరమైనటువంటి విచారములలోనూ, సులువుగా చిక్కులు పెట్టేటువంటి సాతాను యొక్క ఉరిలోనూ బంధకములలోనూ పడిపోయి ఎంతోమంది జీవితాలు మోడుబారిపోతూ ఉన్నాయి. దేవునిని విడిచి, సంఘాన్ని విడిచి, దేవుని ప్రజలతో సహవాసాన్ని, దైవజనునితో సాంగత్యాన్ని విడిచిపెట్టి ఎవరికి వారై మోడుబారిపోతున్న జీవితాల వలె దిగజారిపోతున్నటువంటి దినములు కనబడుతూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కడవరి కాలములో, ఈ అంత్య దినములలో ప్రతివారు కూడా ఎదుటివారి వైపు చూస్తున్నారు, లోక పరిస్థితుల వైపు చూస్తూ ఉన్నారు. తద్వారా ఎంతోమంది దేవుడు వారి కొరకు సిద్ధపరిచినటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు పొందలేకపోతున్నారు. ప్రభు చెబుతున్నాడు, నా వైపు చూచి రక్షణ పొందండి అని. దేవుని వైపు చూచిన వారు రక్షించబడతారు, లోకం వైపు చూచిన వారు శిక్షించబడతారు. ఎందుకంటే లోకము రక్షణ ఇవ్వదు. లోకము తన సంబంధమైనటువంటి క్రియలలోకి మనుషులను లాక్కు వెళుతుంది గనక. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఈ అడవిలో మొన్నటి వరకు ఎడారి వలె ఉన్నటువంటి చెట్లు ఎలాగా పచ్చబడ్డాయో మనమందరము కూడా అలాగున పచ్చగా ఉండి పూలతోటి, కాయలతోటి, ఫలములతోటి మనము వృద్ధి చెందుతూ ఉంటే మన తండ్రి అయిన దేవుడు కూడా సంతోషిస్తూ ఉంటాడు. ఎండిపోయిన ఈ చెట్లకు ప్రభు అనుగ్రహించిన వర్షము ఎలాగన పచ్చగదనంగా కలుగజేసిందో, దేవుని ఆత్మ వర్షము మన మీద కుమ్మరించబడినప్పుడు మనము కూడా చక్కగా ఫలించగలుగుతాము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవానికి వందనాలు. ఈ సాయంకాల వేళలో ఈ రీతిగా నీ ప్రజలతో మాట్లాడటానికి నీవు కలుగజేసిన అవకాశాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. గత కొన్ని రోజుల క్రిందటి వరకు కూడా ఎడారి వలె ఎండిపోయిన చెట్లు కనబడినటువంటి ఈ రూపాంతర కొండ మీద ఆకాశంలో నుంచి నీవు కురిపించిన వర్షము ఎలా పచ్చదనాన్ని, ఆ చెట్లలో నుంచి చిగురును కలుగజేసి పువ్వులను కాయలను ఏర్పరిచిందో, దేవా మా యొక్క జీవితంలో కూడా నీ పరిశుద్ధాత్మ వర్షమును కుమ్మరించి మాలో కూడా నాయన చిగురింపు కలుగచేయమని, పుష్పించి పరిమళ వాసనగా మేము ఉండునట్లుగా, ఫలించి అనేకులకు ఆహారముగా మేము ఉండటానికి మమ్మలను ఆశీర్వదించండి. దేవా, యూట్యూబ్లో వీక్షిస్తున్న వారిని, యేసుక్రీస్తు ప్రార్థన సంఘ బిడ్డలను, ఇతర సంఘాలకు చెందిన వారు ఎవరైనా కానీ నీ అందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని మొదటిగా నీవు నీ ఆత్మవర్షమును వారిపైన కుమ్మరించి వారిని సిగరింపచేయండి. అన్యజనులైనటువంటి వారు అనేకులు కూడా నీ అందు విశ్వాసం ఉంచి నీ మార్గంలో నడుచుకోవడానికి సహాయం చేయండి. యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్.